నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఉండేటువంటి ఆణిముత్యాలు చాలు, వీళ్ళు మింగబెడతాను చాలు పార్టీని, ఇంకేం కొత్తగా ఎవరు మింగబెట్టాల్సినటువంటి అవసరం లేదురా స్వామి. మీరేమి ఎక్కడికి ఇంటర్వ్యూలు ఏమి ఇయ్యొద్దు, నేను అన్నను ప్రధాని చేసేదాకా నా పోరాటం ఆగదు అని చెప్తా ఉంటే కూడా వీళ్ళు ఎందుకుంటారు, వీళ్ళు వినరు. వెనకపోగా టీవీ అంటే దాని పేరు ఎందుకులే, టీవీ తొమ్మిది లేకపోయి ఏ విధంగా మాట్లాడుతున్నాడు జోగి రమేష్. వాడు ఇరికిచ్చేదానికి రమ్మంటాడు. ఈ జోగి రమేష్ ఒకటి చాలు బోగ ఎగేసుకుంటా పోతాడంగా. ఎందుకయ్యా ఎందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు? సరే చూద్దాం ఏం మాట్లాడినాడు ఏందనే. జోగి రమేష్ చేసినటువంటి అక్కడ టీవీ తొమ్మిదిలో ఉండేటువంటి కాంతం ఎదురుగా కూర్చొని వాళ్ళు ఇచ్చినటువంటి గ్రీన్ టీ తాగి ఆయన ఏం మాట్లాడినాడో ఒకసారి మనం విందాం ప్రజలారా. ఆ తర్వాత మనం వీడియోను తప్పకుండా చర్చిద్దాం, వినే ప్రయత్నం చేద్దాం. చెప్పయ్యా చెప్పు.
మీరు రాజధాని పరిధిలో ఉన్న ప్రజాప్రతినిధిగా ఉన్నారు. రాజధానికి సంబంధించి మీరు ఈ మధ్య ఎక్కడో కామెంట్ చేశారు, అమరావతి రాజధాని ఒక్కటే అని చెప్పకపోవడం వల్ల, మూడు రాజధానులు అని చెప్పడం వల్ల ఓడిపోవటానికి అదొక ప్రధాన కారణమే. స్టిల్ ఆ పాయింట్ మీదే ఉన్నారు. మీ పార్టీలో అది అంతర్మదనం జరిగిందా? ఎందుకంటే నేను వచ్చిన ప్రతి నాయకుడిని అడుగుతున్నా, మీ పార్టీ నుంచి వచ్చిన
మనకు అక్కడికి మా వైసీపీ పార్టీ నాయకులు తప్ప వేరే పార్టీ నాయకులు ఎందుకు వచ్చారులే కాంతం గారు, అక్కడికి వచ్చేది మా వాళ్ళే కదా. నువ్వు ప్రతి నాయకుడిని అడుగుతా అంటావే, ఎవడికి తెలియదు నీ బోగు చరిత్ర.
అంతర్మదనం ఏమైనా జరుగుతుందా దాని మీద?
మా
అంటే ఒకటి సార్, అంటే మా ఓటమికి కారణాల్లో ఇది ఒకటి ఉండొచ్చు, హండ్రెడ్
ఓకే, అంతర్మదనం ఏమన్నా జరుగుతుందా మీ పార్టీలో ఉండే నాయకుల్ని అమరావతి రాజధాని అంటున్నాడు. సరే, ఈయన ఎందుకు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో నిలబడుకొని మాకు అమరావతి రాజధానిగా ఉండటం వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము అదే మాటకి కట్టుబడి ఉన్నాం, అమరావతి రాజధాని అని మేము ఏకీభవిస్తున్నాం, మేము మద్దతు తెలుపుతున్నామని ఆ రోజు చెప్పినారు. మళ్ళీ మూడు రాజధానులు చెప్పినాడు. ఈ కాంతం ఏం చేస్తా ఉన్నాడు ఆ రోజు ప్రశ్నకంట? మీరు అసెంబ్లీలో చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత మీరు మూడు రాజధానులు దేనికి పెట్టాల్సి వచ్చింది? ఆ విధంగా మీరు ప్రజల్ని మోసం చేసి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల పేరు ఎందుకు చెప్పినారు అని అమరావతి ప్రాంతంలో ఉండే రాజధాని రైతుల ప్రాంతంలో ఉండేటువంటి రైతులకు తమరు ఏమైనా ఏ మద్దతు తెలిపినారు తమరు టీవీ ద్వారా, తమరు ఛానల్ ద్వారా? ఈ బోహుగా నువ్వు మాట్లాడతావు చెప్పు. ఈయన జోగన్న ఏందో చెప్తా ఆడి నువ్వు ఈడొకటి చాలు అన్న నువ్వు నాకిచ్చేదానికి నేల.
పర్సెంట్ ఉందనే నేనైతే భావిస్తాను. కానీ
అంటే ఎందుకు ఇప్పుడు పదకొండు వచ్చినాయి కాబట్టి, నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఏమి ఇబ్బంది ఏమి లే, పదకొండు వచ్చినాయి కాబట్టి ఆ రాజధాని ప్రాంతం కూడా ఆయనకి ఉన్నదంట ట్రబుల్ ప్రాబ్లం. చెప్పు
ప్రజలు దీనికి మూడు రాజధానులు అన్నదానికి యాక్సెప్ట్ చేయలేదని నేనైతే భావిస్తాను.
ఎట్లా చేస్తారా, ఏ విధంగా చేస్తారు? అమరావతి రాజధాని అని చెప్పి ఓట్లు వేయించుకొని ఆ అమరావతి ప్రాంతంలో ఉండేటువంటి రైతుల్ని అదేవిధంగా మహిళల్ని అందరినీ ఏ విధంగా ఇబ్బంది పెట్టాము? మళ్ళీ మూడు రాజధానులు అంటే సరే ఆ మూడు రాజధానులు అన్నా ఇటుకు పెట్టినాడా? మరి నువ్వు ఎందుకు చెప్పలా అన్నకు?
మూడు రాజధానులు ఏమన్నా ఇటుకి పెట్టి ఏమన్నా ఒక బిల్డింగ్ కట్టిన పాపాన్ని ఏమన్నా పోయినారా? అక్కడ అమరావతి రాజధాని ప్రాంతంలో ఉండేటువంటి రైతులందరూ వాళ్ళు స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళ నిరసన తెలియజేస్తూ ఉంటే వాళ్ళ ఇండలేకపోయి కొట్టినా వాళ్ళ మీద కేసులు, వాళ్ళు ఏదైతే వాళ్ళు నిరసన తెలియజేసినా టెంట్లు వేసుకోవడారో ఆ టెంట్లు దొక్కించినాం, ఆ టెంట్లు పెరిగేసినాం, వాళ్ళని లాఠీ చార్జ్ చేసినాం, మహిళలని కూడా చూడకుండా. ఆ రోజు ఏమి నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అడిగేటువంటి పరిస్థితి జోగిన్న గారు ఈరోజు ఈరోజు షవరం అయితే కానీ మనకు వివరం తెలియకపోయినా ఇప్పటికైనా తెలుసుకున్నావా? మాది రాజధాని, అమ్మ మూడు రాజధానులు ఏకీభవించలేదంట. ఎట్ట ఏకీభవించారయ్యా? ఏం మీ ఇష్టానుసారంగా మనం మంత్రి కావడం, మనం ముఖ్యమంత్రి కావడం, మనం ఆడిందే ఆట పాడిందే ఆట అంటే మింగదు. ఇక్కడ ఎట్లా మింగుతుంది? అట్ట మింగకనే పదకొండు వచ్చినాయి. ఓ వై రజని ఎందుకు గెలవకూడదు? నూట డెబ్బై ఐదు పదకొండు వచ్చినాయి, పదకొండు చెప్పుగా.
ఇప్పుడు మారాలని కోరుకుంటున్నారు మీ వైఎస్ఆర్ పార్టీ విధానం?
అంటే మా లీడర్ కూడా మేము, నా వ్యక్తిగత అభిప్రాయం అయితే హండ్రెడ్ పర్సెంట్ రాజధాని ఇక్కడే ఉంటుంది, అమరావతి మా ప్రాంతంలోనే ఉంటుంది, ఎక్కడికి మారే. అంతకుముందు మా
మళ్ళీ మూడు
ఏమి నాకని చెప్పినారా అంటున్నారు. మూడు రాజధానులు ఏమి నాకని చెప్పినారు ఈరోజు? అరే జోగి రమేష్ గారు, నేను మీకు ఒకటి చెప్తా, అమరావతి అక్కడే ఉంటా, అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. మరి మనం ఐదు సంవత్సరాల పాటు మనం అధికారంలో అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేనికి అమరావతిలో ఒక్క పిచ్చి మొక్కను కూడా పెరగలా? అభివృద్ధి బిల్డింగ్లు కట్టేది పక్కన పెట్టండి, దేనికి ఆడ ఉండేటువంటి పిచ్చి మొక్కలను కూడా పెరగలేనటువంటి పరిస్థితి దేనికి తీసుకొచ్చినారు? దేనికి ఏం అవసరము? ఈరోజు అమరావతి అక్కడే ఉంటుందా? ఉండకుంటే మెట్టులతో కొడతారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం. రోజు మీరు మనం వచ్చినప్పుడల్లా అధికారంలోకి నువ్వు మంత్రి అయినప్పుడల్లా నువ్వు ఒక మాట చెప్తా ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా ఊహు ఆహా అంటా ఉంటారా? చేతలతో తగలరు. ఎక్కడైనా సరే ఒక బిల్డింగ్ కట్టిన చరిత్ర ఉంటే చూపి రాజధానిలో. ఎందుకు జోగి రమేష్ గారు మీరు ఈ విధంగా మాట్లాడటము? ఏమి నాకుతా ఉన్నావు నువ్వు? ఐదు సంవత్సరాల పాటు బిల్డింగ్లు కట్టలా, ఆడు పిచ్చి మొక్కలు పోతా ఉన్నా, ఆడు పిచ్చి మొక్కలన్నీ పెరుగుతూ ఉంటే బిల్డింగ్లు కట్టేదాన్ని పక్కన పోనీ. అన్న అడుగు పెట్టిన నాటి నుంచి ఇక్కడ మొక్కలు మొలిచినాయి అమరావతి ప్రాంతంలో. ఎక్కడ అభివృద్ధి చేశాడో? ఏం ఐదు సంవత్సరాల పాటు గుడ్డి గుర్రానికి ఏమన్నా పొడుదవుతా ఉన్నారేమయ్యా అని అడుగుతున్నారు రాష్ట్రంలో ఉండే ప్రజలు. దీనికి ఏం చెప్తాం? దీనికి ఏం చెప్తామంట? నువ్వు ఇట్లాంటి స్టూడియోలకు పావుద్దురానైనా ఓడు అడుగుతానే ఉంటాడు, నువ్వు ఏదో ఒకటి ఇరికిచ్చానే ఉంటావు, నేను వాటిని ఎత్తిపోసుకోవాలా, నేను ఎట్ట ప్రాధాన్యం చేయాలని మేము ఆలోచన చేసుకొని మా బాధలు ఎన్నో ఉంటాయి. ఇది చూసామా, లేకంటే ఇంకొకటి చూసామా, లేకంటే అన్న నువ్వు ఏ విధంగా ప్రణాళికలు ముందుకు తీసుకొని పోవాలని చెప్పి అది చూడాలనా? ఎందుకు మాకు ఈ బాధలో, నువ్వు నివుడు అన్నాడు అసలు అడిగి అని మన వాళ్ళు అనుకుంటున్నాను, నేను అనుకునేది కాదు. చెప్పు.
రాజధానులు అనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయదంటారు.
మూడు రాజధానులు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో.
ఒరే స్వామి నాయన, ఇవన్నీ కాదు. ఐదు సంవత్సరాల పాటు అన్న చేసినటువంటి అభివృద్ధి ఏమున్నది? ఆ స్టూడియోకి ఎత్తుకొని పోయే చూపించకూడదా? టీవీ తొమ్మిది స్టూడియోలోకి తీసుకొని పోయి మేము ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి, తెచ్చినటువంటి పరిశ్రమలు, రాష్ట్ర ఆదాయం పెంపు, నిరుద్యోగులకి ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించినాం, ఏ విధంగా రోడ్లు వేసినాం, ఏ విధంగా మహిళలకు మంచి చేసినాం, ఏ విధంగా చదువుకునేటువంటి విద్యార్థులకు మంచి చేసినాం, ఏ విధంగా వృద్ధులకు మంచి చేసినాం, ఏ విధంగా వికలాంగులకు మనం మంచి చేశాం, ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏ విధంగా మనం మంచి చేశాం, ఏ విధంగా చెల్లికి, తల్లికి, చిన్నాయన కూతురికి, చిన్నాయన ఆత్మకు, చిన్నమ్మకు మనం ఏ విధంగా మంచి చేసినామో చెప్పాల్సింది జోగి రమేష్ గారు. నువ్వు చేసినటువంటి మంచి ఏందో చెప్పాల్సింది, నువ్వు ఏ విధంగా నీ కొడుకుని అడ్డం పెట్టుకొని అగ్రిగోల్డ్ భూములు దొబ్బినావో చెప్పాల్సింది, మైలవరంలో నువ్వు చేసినటువంటి లంగా లఫూన్ డెకాయిట్ పనులు ఆడ చెప్పాల్సింది మిస్టర్ జోగి రమేష్ గారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి దేనికి దొమ్మికి పోయినావు, ఆ తర్వాత నీకు ఏ విధంగా మంత్రి పదవి వచ్చింది, ఏంది కథ, ఏంది వ్యవహారం, ఏంది పరిస్థితులని ఐదు సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉన్నప్పుడు పొడిచి లేవనెత్తినటువంటి ఘనకార్యాలన్నీ టీవీ తొమ్మిదిలో కూర్చొని నువ్వు చెప్పి ఉంటే బాగానే ఉండి ఈరోజు రాష్ట్రం మరా అభివృద్ధి చేస్తాడా అన్న అధికారంలోకి రావాలా, అభివృద్ధి చేయాలా? అప్పుడు దాకా ఈ చేపలు రొయ్యలన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. అధికారంలోకి వచ్చానే రొయ్యల్ని చేపల్ని మళ్ళా మాటలు పెట్టి వాటిలోకి ఈ యొక్క పెరిగినటి అన్నీ ఇక్కడ తీసుకొని వచ్చి ఆడేసి అమ్ముతాం, అది మేము చేసేటువంటి పని అని చెప్తాడంట. ఐదు సంవత్సరాల పాటు మనం ఎక్కడా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇటుకని అక్కడ పెట్టలా, ఎక్కడా కూడా ఒక బస్తా సిమెంట్ వేసిన పాపాను పోలా. ఆ మెడికల్ కాలేజ్ లేదు అన్నాం, ఆ మెడికల్ కాలేజీలు ఎంతవరకు పూర్తయినాయి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఎవరికి తెలీదా? ఎవరు చూడలేదా? ఎందుకు ఊరికే ఇట్లాంటి మాటలు నమ్మరు జోగి రమేష్. అందరూ నమ్మి నమ్మి సరిపోయింది, ఇక ఎవరు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. ఇకనైనా సరే టీవీ ఛానళ్ళకు పోయేటప్పుడు కొద్దిగా ఆలోచన చేసుకొని మాట్లాడితే మనకు కొద్దిగా భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటూ నమస్కారం.